Astavakra Samhita chapter 18 talk 109. Astavakra Samhita పూర్తిగా వస్తుంది. ఇప్పటివరకే అష్టావక్రుడు చెప్పిన విషయాన్ని ఎన్నోసార్లు ఎన్నో దిక్కుల నుంచి చెప్పి దాన్ని మరింత తేలికైన పరిభాషలో వ్యక్తం చేసే ప్రయత్నం చేశాడు. నిజంగా విన్న ఎవరికైనా మర్మం బోధపడవలసిందే. నిజానికి ఏ కన్ఫ్యూజను క్రియేట్ చేయదు astavakra సంహిత. ఒక్క పదము అంతే. ఆ ఒక్క పదం ఆచరిస్తే ముక్తి లేదా బంధం. దానికి ఏ సాధన అక్కర్లే. ఎందుకంటే శారీరకంగా ఏదో చేయాలంటే సాధన అవసరం, అర్థం చేసుకోవడానికి సాధన ఎందుకు? ఇప్పుడు ఒక బండరాయిని లేపాలి అంటే సాధన కావాలి, కానీ ఒక ఆలోచన డీల్ చేయడానికి సాధన ఎందుకు? ఆలోచన పరంగా ఎంత సాధన చేస్తే అదంత జటిలమవుతుంది. అష్టావక్రుడు చెప్తున్న విషయాలు నిజంగా మనిషిని సంపూర్ణ మోక్షం వైపు, సర్వాంగ ముక్తి వైపు తీసుకెళ్తాయి. ఇలా చెప్పడానికి కారణం ఏమిటి అంటే, ఇప్పటి వరకు మనం ముక్తి, మోక్షం, విముక్తి అనే పదాలు ఎవరెవరైతే వాడుతున్నారో వాళ్ళు కూడా దేంట్లో ఇరుక్కొనే ఉన్నారు. కొందరు వస్త్రాల్లో, కొందరు సిద్ధాంతాల్లో, కొందరు సాంప్రదాయాల్లో. వ్యక్తిగతంగా నేను దేనికి అగెనిస్ట్ కాదు, కానీ astavakra గురించి చెప్తున్నప్పుడు, ఆ శిఖర స్థాయి గురించి చెప్తున్నప్పుడు నువ్వు అన్నిటినీ శ్రద్ధగా చూడాలి. మరి ఈరోజు అష్టావక్రుడు ఇదే చెప్తున్నాడు. మీ అందరికీ తెలుసా లోలకం? ఆ లోలకం ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఊగుతూ ఉంటుంది. మనసు యొక్క స్వభావం అది. మనిషి కూడా లోలకమే. ఆ మనిషి విజయం అపజయం అట్లా ఇట్లా, ఈ ఊరు ఆ ఊరు అట్లా ఇట్లా, ఈ ఫ్రెండు ఆ ఫ్రెండు మధ్యలో ఊగుతుంటాడు, ఈ ఉద్యోగం ఆ ఉద్యోగం మధ్యలో ఊగుతుంటాడు, ఈ పార్టీ ఆ పార్టీ మధ్యలో ఊగుతుంటాడు, నిరంతరం ఊగుతున్నాడు. దానివల్ల అతను సాధిస్తున్నది ఏమీ లేదు. నిజానికి కనిపిస్తుంది అతను ఆఫీస్కి పోతున్నాడు, వస్తున్నాడు, అతను ఈ పార్టీకి ఆ పార్టీ గురించి ఆలోచిస్తున్నాడు. ఆహా, మనసు ఊగుతుంది కదా. సో ఆలోచన నిరంతరం ఎక్స్ట్రీమ్స్ వైపు నిన్ను తీసుకెళ్తుంది. ఇది అందరికీ జరుగుతుంది. స్కూల్ గోయింగ్ కిడ్ నుంచి మరణించే ఒక ముసలివాడి వరకు ఎవ్వరికీ ఆలోచన స్థిరపడలే. చిన్న చిన్న విషయాల్లో సందిగ్ధత, ఏం తినాలి అన్నది సందిగ్ధత ఉంది. 50 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా నువ్వు నిర్ణయానికి వచ్చేసేయాలి, లేదా ఏదైనా తీయాలి. రెండు పద్ధతులు ఉన్నాయి. నేను కూరగాయలు తింటాను, బాత్కతం, ఇవి తప్ప వేరే తినను.
ఇంక జీవితకాలానికి. అంటే అన్నీ అనుభవించి నిర్ణయానికి వచ్చేసావు కదా. లేదా ఏదైనా తింటాను, ఇదేదని ఏమీ లేదు, అంతే. సో నువ్వు ఏదో ఒకటి డిక్లేర్ చేయి. రుచినన్నా పట్టించుకోకుండా ఉండు, లేదా నీ రుచినన్నా నువ్వు సంపాదించుకుని జీవితకాలం దాంతో ఉండు. బట్ ఊగులాడకు, ఊగిసలాడకు. So extreme right and extreme left, right and left and in the middle. So అటన్న వెళతారు, ఇటన్న వెళతారు. ఇప్పుడు నేను నిరంతరం చూస్తున్నా, ఉంటే అతి స్నేహము లేదా అతి విరోధం అంటారు కదా. సంధిస్తే సంకనెక్కి కూర్చుంటారు, అట్లా చేస్తారు, లేదా మరీ దూరం వెళ్ళిపోతారు, మొహాలు మార్చుకుంటారు. ఈ ఎక్స్ట్రీమిజం పోవాలి. ఈరోజు astavakra అదే చెప్తున్నాడు. అంటే ఎవరెవరైతే యోగం వైపు వెళతారో దానికి రెండు కారణాలు. రెండు కారణాలు ఏమిటి? లోకంలో, నీ కుటుంబంలో నీ మాట చెల్లక నువ్వు ఇంకొక దారి ఎతుకులాడుకుంటున్నావు. నీ ప్రశాంతత పోయింది. ప్రశాంతత పోవడానికి కారణం వాళ్ళు కాదు, నువ్వు అనుకున్నట్టు వాళ్ళు లేరు అంతే. దాంతో నీకు రుచి పోయింది లైఫ్లో. ఇదంతా వేస్ట్, అన్నీ వదలనేటంది, సన్యాసం తీసుకున్నది మీరు. నేను చూశాను నా కళ్ళతో అట్లాంటి వాళ్ళని. ఏ సారము ఉండదు. వాళ్ళు అటు ఉండడానికి కారణం ఇదే, ఇటుపక్కది వదిలించుకోవడానికి సాధ్యం కాక అటుపక్కకి వెళుతున్నారు. యోగం అట్లా కాదు. యోగం డ్యుయాలిటీ అనే కాంటెక్స్ట్లో వాడటానికి వీల్లేని పదం అది. సో ఈరోజు సూత్రంలోకి పోదాం. నిరోధాదీని కర్మాణి జహాతి జడధీర్యధి మనోరథాన్ ప్రలాపాంశ్చ కర్తుమాప్నోతి తత్క్షణాత్. దీని యొక్క సారం ఇంతే. అజ్ఞాని ఎవడైతే ఉన్నాడో వాడు చిత్త నిరోధాది కర్మలు విడవగానే మనోరథాల వైపు, ప్రలోపాల వైపు, లౌకిక కృత్యాల వైపు ప్రవృత్తుడవుతాడు. జడచిత్తుడి మనస్సు చిత్త నిరోధాది కృత్యాలు వదిలితే మధుర వాక్కులతో మనోరథాలు తీర్చుకోవడం పరుగులు తీస్తుంది. సో దీని సారం ఏమిటంటే గుర్రం ఎటో అటు పరుగు తీస్తుంది. సంయమనం, ఆ సమస్థితి, ఆ సమ్యక్ దృష్టి, సమశ్రద్ధ, ఇవి ఒరిజినేట్ అవ్వవు. నేను చూసి చెప్తున్నా మిత్రులారా, చాలామంది మెడిటేషన్ వైపు వెళ్ళడానికి కారణం they really doesn't want to get liberated. ఆహా, వాళ్ళకి ఇక్కడ మానసికంగా సంఘర్షణ ఉంది. ఆ సంఘర్షణని ఉపశమనం కోసం 90% ఆఫ్ the people meditation చేస్తారు. That is the bad precedent. అంటే ధ్యానం అనే పరిభాషలు తప్పు. ఏదో ఒక ఉపశాంతి జెండుబాంబు రాసుకుంటే నాకు వచ్చే నష్టం లేదు. But if you really want to get liberated, look into it.
100% నువ్వు అర్థం చేసుకోవాలి. నేను ప్రతిరోజు వయలిన్ వాయిస్తాను కాబట్టి ఈ మాట నేను అనుభవంతో చెప్తున్నాను. తీగలు మరీ వదులుగున్నా, తీగలు మరీ టైట్గున్నా రెండు సందర్భాల్లోనూ వయలిన్ సరిగ్గా ఉండదు. మధ్య మార్గం. సో మధ్య మార్గం ఫిక్స్ చేయాలి, అప్పుడే శృతి నీకు కుదురుతుంది. మనం నిరంతరం మాట్లాడేదంతా మధ్య, మనం గుసగుసలాడము ఎక్కువగా, అలాగని ఎప్పుడు అరవము. ఆ రెండు ఎక్స్ట్రీమ్స్ అప్పుడప్పుడు ఎప్పుడన్నా జీవితంలో ఎక్స్ట్రీమ్స్ తీసుకోవాలి, అప్పుడప్పుడు తీసుకోవాలి, why not. కానీ నిరంతరం ఎక్స్ట్రీమిజం కరెక్ట్ కాదు. సో యోగం అనగానే ఎక్స్ట్రీమ్ అనే థాట్ వస్తుంది, అన్నీ వదిలి ఒకటేసారి అన్ని సంస్కరణలకి ద్వారం ఓపెన్ చేసి ఇరుక్కుపోతారు. ఐసా మత్ కరో. సో సంసారాన్ని వదిలేసిన వాడు హఠాత్తుగా నిర్వాణం, లేకపోతే ధ్యానం, యోగం, ముక్తి, సేవ, టూ మచ్ అటువైపు వెళతారు. టూ మచ్ సంసారంలో ఉండి టూ మచ్ అటువైపు వెళతారు. ఈ రెండు తప్పే. సో నేను నా అనుభవాన్ని చెప్తున్నా, ఒకటి వదిలి ఒకటి పట్టుకోకు, అసలు ఏది పట్టుకోకు, అన్ని తాత్కాలికంగానే పట్టుకో. సో ఏది పట్టుకోని ఒక మానసిక స్థితే యోగం అంటే. అట్లాంటి స్థితిలోకి రా, చాలా బాగుంటుంది జీవితం. అంటే అతి సరళంగా, అతి సహజంగా, ఆలోచన బాధించని స్థితిలో నువ్వు హాయిగా అట్లా రమించవచ్చు. అవునా కాదా? నేను చిన్న విషయం చెప్తా. రీసెంట్గా కన్నుగుడ్ల గురించి నేను ఒక 2-3 టాక్స్ చేసిన, అది ఎవరైనా చూసి తెలుసుకోవచ్చు. అందులో ఏం రహస్యాలు ఏమీ లేవు. అసలు నేను చెప్పే ఏ విషయంలోనూ రహస్యాలు లేవు. సాదాసీదా విషయాలను మాట్లాడి రహస్యాలు చెప్పే వాళ్ళు వేరే, అట్లాంటి వాళ్ళతో మనకు పనిలే. మనకు తెలియదు కాబట్టి రహస్యమైంది, తెలిస్తే రహస్యం ఎక్కడిది? ఇప్పుడు ఎప్పుడన్నా మీ కనుగుడ్డు ఉంది కదా, మీరు ఎట్లున్నారు స్ట్రైట్గా, ముక్కు సూటిగా, కళ్ళు స్ట్రైట్గా చూస్తే, మీరు స్ట్రైట్గా ఉండి లెఫ్ట్ సైడ్ చూశారనుకోండి, ఎక్కువసేపు అట్లా పెడితే కళ్ళు గుంజుతాయి. అలాగే రైట్ సైడ్ పెట్టారనుకో గుంజుతాయి. కళ్ళు మధ్యలో ఉండాలి, మధ్య మార్గం. మన హోల్ శరీర నిర్మాణం, మన యొక్క కదలికలు, ఎవ్రీథింగ్ మధ్య మార్గం. ఎక్కువ చలి ఉండకూడదు, అలాగని ఎక్కువ వేడి ఉండకూడదు, మధ్యన ఉండాలి. ఎవరన్నా కూర్చున్నప్పుడు మరీ మీదే కూర్చోకూడదు, మరీ దూరం కూర్చోకూడదు, కొంచెం మధ్యలో. ఆ మధ్యలో ఎక్కడో ఉంది అన్నిటి యొక్క కలయిక, అన్నిటి యొక్క సంయమనం, ఒక సామరస్యం, ఎరుక కుదిరేది మధ్య. చైతన్యము, ఎరుక ఇట్లాంటివన్నీ ఎక్స్ట్రీమ్ మిడిల్లో ఉంటాయి. సంవేదన అంటే అదే కదులుతుంది, డైనమికల్లీ స్టాటిక్ అని నేను పదం వాడాను కదా. ఎక్స్ట్రీమ్లో ఉన్న తర్వాత కదలడానికి ఏం లేదు, అయిపోయింది, గోడ వచ్చేసింది, ఇక్కడ గోడ వచ్చేసింది. ఎగ్జాక్ట్ మధ్యలో ఉండి అది అటుపక్క పోవడంలే, కంప్లీట్ పక్క పోవడం, జస్ట్ అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ అట్లా కొట్టుకుంటుంది. సో astavakra చెప్తున్నాడు, ఏది పట్టుకోకు స్వామి, భోగం వదిలితే యోగం. అట్లాంటి యోగం యోగము కాదు, అది భోగాది యోగం. మనసులో భోగం నడుస్తూనే ఉంటుంది, మనసులో నడుస్తుంది కదా. నువ్వు బయటికి కాషాయం వేసుకోవచ్చు, బయటికి సాధువులా కనబడవచ్చు, సాంప్రదాయవాదులా కనబడవచ్చు, బయటికి నువ్వు చిలక పలుకలు పలుకోవచ్చు. దానివల్ల ఏం ఉపయోగం? మనం ఎవరినో కన్విన్స్ చేయడానికి నువ్వు ఆధ్యాత్మికతలోకి రావడం కాదు, నీ జీవితాన్ని అత్యంత సరళతమం చేసుకోవడానికి స్పిరిచువాలిటీలోకి వస్తున్నావు. ఒకప్పుడు షాప్లో నువ్వు అడ్డగోలుగా పనిచేసావు, నీకు పనిచేయడం అలవాటైంది, కమాండ్స్ చేయడం అలవాటైంది. ఇప్పుడు జస్ట్ నువ్వు ఇంకొక ఆశ్రమంలో అదే చేస్తున్నావు. నీ మనసు యొక్క ప్రవృత్తి మారలేదు కదా. సో మన మనసు యొక్క మూల ప్రవృత్తి మారాలి. astavakra చెప్తున్నది, ఒక వ్యక్తి బంగారాన్ని పట్టుకోవచ్చు, ఒక వ్యక్తి నేను గురువు గారిని పట్టుకోవచ్చు, పట్టుకునే మనసు ఒకటే అంటున్నాడు. పట్టుకోవడం తప్పు అని కాదు, పట్టుకునే మనసు ఒకటి, అది గుర్తించు. నువ్వు గురువును పట్టుకున్నావా త్వరగా వదిలేయవలసిందే. గురువు దగ్గరే ఉండిపోకు, దేని దగ్గర ఉండిపోకు. నీ మనసు అన్నిటి నుంచి విముక్తి చేయి. ఎవరైనా తాత్కాలికంగా నీ జీవితంలోకి రావలసిందే, తాత్కాలికంగా రావలసిందే నీ జీవితంలోకి. Let them come, let them come. కానీ విషయాన్ని అర్థం చేసుకుని పక్కకు జరుగు. విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ వాళ్ళని వదిలేయి, చిలకలాగా బట్టి పట్టకు. సో లోక వ్యవహారాల్లో చిక్కుకోకుండా అన్ని పనులు చేస్తూ మనసులో దేన్ని మోయకు. ఇంతే, ఇంతకు మించి మరేమీ లేదు. ఆ తర్వాత astavakra చెప్తున్నాడు, మందః శ్రుత్వాపి తద్వస్తు నజహాతి విమూఢతాం నిర్వికల్పో బహిర్యత్నాత్ అంతర్విషయలాలస. ఇంతకుముందు చెప్పిన దాని యొక్క నా చివరి మాట యొక్క ఎక్స్టెన్షన్ ఇది. నువ్వు బయటికి కనబడవచ్చు అన్నీ వదిలేసినట్టు, అంతర్గతంగా నీ పరిస్థితి ఏమిటి? నేను ఎంతమందినో చూస్తాను, బయటికి they are so good, కానీ లోపట నడుస్తుంటుంది. వస్తువు చూడగానే మమకారం పోదు. ఒక మనిషిని చూడగానే ద్వేషాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ గుర్తొస్తే వాళ్ళు అవే మాట్లాడుతుంటారు. అయినా నాకేం ఆసక్తి లేదంటారు లాస్ట్. నేను ఎంతమందిని చూశాను, జస్ట్ 2 days క్రితం చూశాను నా స్టూడియోకి వస్తే. ఏమి అన్నీ చెప్తున్నాడు ఆయన, అవన్నీ నేను పట్టించుకోవడం లేదని అంటున్నాడు. నేనేమనలేదు, పెద్ద ఆయన, ఇప్పుడు కుదరదు ఆయనకు చెప్పడం, నాకేం అవసరం అన్నీ చెబుతూ ప్రతిదాని మీద క్యూరియాసిటీ ప్రదర్శిస్తున్నాడు. ఆ క్యూరియాసిటీ చిన్నపిల్లవాడి క్యూరియాసిటీ కాదు, తనకుంటే బాగుండు, కానీ ఇప్పుడు తను వద్దనుకుంటున్నాడు. నేను ఇంకా ఏం వద్దనుకున్నా, ఏకాంతంగా బతకాలనుకున్నా, ఇంకా అవన్నీ మస్తు చేసినాం. ఎంత అది, ఎంత తీసుకున్నారు ప్లాట్, నేను దేనికి జవాబు ఇవ్వలే.
ఎంత తీసుకుంటే నీకెందుకు అసలు, ఎందుకు, వాయ్? నిజంగా చెప్తున్నా, మా మిత్రుడు భూపాల్ ఇట్లా చూపిస్తే నేను ఇంట్లోకి వచ్చేసినంతే. దీని వెనుక పెద్ద తర్కాలు గిరకాలు, నేను 30 second I think 1 minute decision it was. Pen కొన్నట్టు తీసుకున్నాను. ఎక్కడైనా మోసం జరగచ్చు, అది నాకు తెలియదు. ఏదైనా కూలిపోవచ్చు, ఏదైనా నిలబడచ్చు, అది కాదు పాయింట్. astavakrudu చెప్తున్న ఈ యొక్క చిన్న మాట మీ హృదయంలో అట్లా నాటుకోండి, గోడ మీద రాసుకోండి. నిర్వికల్పో బహిర్యత్నాత్ అంటే బయటికి ఒక వ్యక్తి నిర్వికల్ప సమాధిలో ఉన్న యోగిలాగా కనబడవచ్చు, కానీ స్వామి అంతర్గతంగా వాళ్ళు ఎంత లాలసం ఉందో, ఎంత లాల్చీ పని ఉందో, ఎంత పిసినారితనం ఉందో, ఎంత వస్తు ప్రేమ ఉందో, ఎంత వ్యక్తి ప్రేమ ఉందో, ప్రేమ అంటే నిజమైనది కాదు నా ఉద్దేశం, లాగడం ఉందో తెలియదు మనకు, we don't know. అందుకని మందబుద్ధి తద్వస్తువైన ఆత్మతత్వాన్ని విని కూడా మూఢతని వదలడు. ఇది చాలా ప్రొఫౌండ్ స్టేట్మెంట్. చాలామంది వింటారు, ఎంత వింటారో అంతా తెలిసినట్టే ఉంటుంది, బట్ వదలడం కుదరదు. తెలుసు, తెలుసా, మాటపూర్వకంగా తెలుసా అని అడుగుతాను నేను. నేను చెప్తాను, తెలియడం రకరకాలు ఉంటుంది, మాటపూర్వకంగా తెలుసు, ఇదేమంటారు, ఆలోచనగా తెలుసు, ఆలోచనగా ఆలోచించి ఆలోచించి చిలికి అట్లా నువ్వు వచ్చిన ఒక తార్కిక ముగింపుగా తెలుసు. ఫైనల్ నువ్వు అనుభవించి చెప్తున్నావు అంతే, బాత్కథం, అది నిజమైనది. సో astavakrudu చెప్తున్న మాటలు చిన్న చిన్నవే. అంతర్విషయ లాలస, ఇది చెక్ చేసుకోండి అంతే. బయటికి నువ్వు ఎట్లా కనిపిస్తావు ఇది కాదు ఇంపార్టెంట్. బయటికి నువ్వు యోగిలా కనబడు, యోగిలా వేషం వేసుకో, లోపట ఏం నడుస్తుంది. నా దగ్గరకు వచ్చి రీసెంట్గా నన్ను సపోర్ట్ చేయమని అడిగాడు ఒక ఆయన. నేను అన్నీ వదిలేశాను, మీ జీవితాలు మరి ఏమనుకుంటున్నారని అడిగాను. అంటే నేను ఒక చిన్న ఆశ్రమం పెట్టాలి, ఇది నేర్పించాలి, నన్ను వదిలేశాను అన్నారు అన్న. వదిలేశానంటే అది సంసారం అదంతా వదిలేశాను, ఇప్పుడు ఇది మన లక్ష్యం వేరే, ఇప్పుడు మంచి మంచి మార్గంలోకి వచ్చాం. అచ్చా ఓకే, నేనేమి చేయలేనండి, నేను అస్సలు పనికిరాని ఇలాంటి వాటికి. సెలబ్రిటీస్ అట్లా మీకు కొంత తెలుసు, ఇండస్ట్రియలిస్టులు తెలుసు, కానీ నాకు నిజంగా తెలియదు వాళ్ళు ఎవరు, పేర్లు తెలుసు అంతే. కలిశాను కూడా, ఎప్పుడు నెంబర్స్ తీసుకోలేదు. మీ నెంబర్ కూడా తీసుకోవట్లేదు చూడండి. నా దగ్గరకు వచ్చిన ఎవరి నెంబర్ నేను అడగను. ఇప్పుడు నా యూట్యూబ్ మిత్రులు ఎవరైనా గుండె మీద చేసుకుని చెప్పండి, నేను ఎప్పుడైనా ఫోన్ చేశానా మీకు? నిజంగా అవసరమైతే చేస్తాను, ఫోన్ చేయడానికి అగెనిస్ట్ కాదు. నేను చాలా పరిపూర్ణంగా హాయిగా ఉన్నా, నేను నాకేం వద్దు.
ఉన్నది చాలు. కావలసింది నేను పెయింటింగ్ వేసి పుస్తకాలు సేల్ చేయడం ద్వారా, అంటే దానంతకది అమ్మడం ద్వారా ఏదో వస్తుంది, అది చాలు నాకు. నాకు ఎంతకంటే ఎంత ఆలోచించినా ఇంతకంటే ఏమిటి, what is it నాకు కావాల్సింది? ఆహా, నాకేమొద్దు, ఉన్నది చాలు. అంతర్గతంగా మనస్సులో దేని పట్ల కించిత్ వ్యామోహం కానీ, నేను ఇంతవరకు వేరే వాళ్ళ వస్తువుల దిక్కు చూడలేదు అసలు ఇప్పటివరకు. 2009 తర్వాత నేను ఏ ఇంటికి వెళ్ళినా అసలు అంటే నాకు ఆసక్తి లేదు, బాత్ కథం. సో అంతర్లాలస పోవాలి, అంతర్విషయ లాలస పోవాలి. నీ మనసులో రకరకాల విషయ వాంఛలు ఉంది, అక్కడి నుంచి పోవాలి. సో అందుకని అష్టావక్రుడు చెప్పిన మాటల్ని జ్ఞప్తికి పెట్టుకొని, చిన్నది, చాలా చిన్న విషయం ఇది, అన్నీ తెలుసుకొని సంసారంలో నుండి సంపూర్ణ మోక్షాన్ని అనుభవించవచ్చు. అందరి మధ్యనే ఉండి అందరినీ తిడుతూ అరుస్తూ ముట్టుకుంటూ చేసుకుంటూ కూడా లోపల అంటకుండా ఉండొచ్చు. ఇది నేను నా స్వానుభవంగా చెప్తున్నాను. రీసరస వయసు.